హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. స్వామివారి బోధల నుండి స్వామివారు ఇచ్చిన స్ఫూర్తితో మనం ముఖ్యంగా తెలుసుకొనవలసినవి, తెలుసుకొని ఆచరించవలసిన అంశాలను అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తరః అనే స్వామివారి బోధ నుండి తెలుసుకుందాం. ప్రశ్న: అంతర్ముఖం అంటే ఏమిటి, ఎలా? సమాధానం: అంతర్ముఖం అంటే ఇప్పటి వరకు మనం బహిర్ముఖంగా ఉండి ఈ ప్రపంచ ఆలోచనలు, వ్యవహారాల పట్ల ఆసక్తితో వ్యవహరించే మనం నేనెవరను అని తనని తాను తెలుసుకునే ఆలోచనలతో నిండి ఉండడం అంతర్ముఖం. నేనెవరను అని తనని తాను తెలుసుకునే ఆలోచనలతో నిండి ఉండడమే అంతర్ముఖం. ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే అంతర్ముఖుడవ్వాలి. మరి మన ఇంట్లో ధ్యానం చేస్తున్నాము, సాధన చేస్తున్నాము అంటే ఏళ్ళు గడుస్తూనే ఉంటాయి. ఇలా అంతర్ముఖం అవ్వాలంటే పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా పట్టవచ్చు అని స్వామి అంటారు. ప్రపంచంలో యజ్ఞశాల అత్యంత పవిత్రం, గోశాల అత్యంత పవిత్రం, అభిముక్త క్షేత్రం అత్యంత పవిత్రం. ఈ మూడు కలిసి ఉన్న చోట ఏం చేసినా సహస్ర గుణాధికమై ఫలిస్తుందట. బహిర్ముఖుడిని అంతర్ముఖుడిగా మారుస్తుంది. మనలోని సూక్ష్మ శరీరం మీద పనిచేసి సూక్ష్మ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. సాధ్యమైనంతగా అంతర్ముఖులవ్వడానికి ప్రయత్నించాలి. అలా అంతర్ముఖులైతే అనుకూలమైన శక్తి, అనుకూలమైన మనుష్యులు, అనుకూలమైన విధానం, అనుకూలమైన వాతావరణం ఉపయోగించడం వస్తుంది. ఏదైనా చెయ్యాలనిపించినా సత్కర్మే చేయాలనిపిస్తుంది. ఇలాంటి వాతావరణంలో అంతర్ముఖులవ్వడానికి ప్రయత్నించాలి. తద్వారా మీలో దివ్య చైతన్యం మేల్కొని అంతర్ముఖులయ్యేలా చేస్తుంది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వైరాగ్యాభ్యాసము అనే స్వామివారి బోధ నుండి మరొక ఆడియోలో మరికొన్ని అంశాలను తెలుసుకుందాం.